మంచినీళ్ళ విషయంలో కానీ, మీరు వర్షం
నిర్మల్ జిల్లా పెండింగ్ లో ఉన్న స్కాలర్షిప్ రియంబర్స్మెంట్ బకాయిలను పూర్తి స్థాయిలో విడుదల చేయాలని డిమాండ్ చేస్తూ ప్రగతిశీల ప్రజాస్వామ్య విద్యార్థి సంఘం ఆధ్వర్యంలో డాక్టర్ BR Ambedkar Chowk నుండి Vivekananda Chowk వరకు 200 మంది విద్యార్థులతో నిరసన ర్యాలీ ప్రదర్శన చేపట్టారు. ఈ సందర్భంగా పీడీఎస్యు జిల్లా అధ్యక్షులు వి మహేందర్ మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రంలో గత 4 సంవత్సరాలుగా దాదాపుగా 8 నుంచి 9 వేల కోట్ల రూపాయల స్కాలర్షిప్, ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలు పెండింగుల్లో ఉన్నాయని తెలిపారు. రాష్ట్రంలో రేవంత్ రెడ్డి నేతృత్వంలోని కాంగ్రెస్ ప్రభుత్వం అధికారం చేపట్టి 2 సంవత్సరాలు పూర్తి కావస్తున్నా కూడా విద్యా వ్యవస్థపై నిర్లక్ష్యం వహిస్తూ కాలయాపన చేస్తుందని అన్నారు.
స్కాలర్షిప్, ఫీ రియంబర్స్మెంట్ బకాయిలు పెండింగ్లో ఉన్నాయి. ఏ మాత్రం కూడా విద్యార్థులపైన, విద్యా వ్యవస్థపైన చిత్తశుద్ధి ఉన్న అధికారులు, ప్రజాప్రతినిధులు ఉంటే ఈ పార్టీకి అన్ని విద్యారంగ సమస్యలు పరిష్కరించేవారు. సోయి లేకుండా కొత్తగా ఏర్పడిన కాంగ్రెస్ ప్రభుత్వం 2 సంవత్సరాలు కావస్తున్నా కూడా పార్టీ ఫిరాయింపులు ఎమ్మెల్యేలతో
జిందాబాద్ జిందాబాద్. విడుదల చేయాలి పెండింగ్ లో ఉన్న స్కాలర్షిప్, ఫీజు రియంబర్స్మెంట్లను.
తక్షణమే నియమించాలి విద్యాశాఖ మంత్రిని. తక్షణమే నియమించాలి విద్యాశాఖ మంత్రిని.
బాపట్ల జిల్లా.